కలెక్టరేట్ సునయన ఆడిటోరియంలో ఏర్పాటు చేసిన ప్రపంచ ఆదివాసీ దినోత్సవ వేడుకలలో పాల్గొన్న కలెక్టర్ పి రంజిత్ బాషా, పత్తికొండ శాసనసభ్యులు కెఈ శ్యాంబాబు.
గిరిజన నాయకులు.
గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదం ఉపాస్మహే.
ఆదివాసీ ఏ ఆదివాసీ దినోత్సవం? ఆ ప్రపంచం మొత్తం కూడా, అంటే ప్రపంచంలో ఉన్న ఆదివాసులు అందరూ జరుపుకునే పండగ ఈరోజు ఆగస్ట్ తొమ్మిది. సో ఇప్పుడు అందరూ వక్తలందరూ ఇప్పటికి దాదాపు రెండు గంటల నుంచి అందరు వక్తలు ప్రతి ఒక్కరు స్పీచ్ ఇవ్వడం జరిగింది. దీని ఇంపార్టెన్స్ ఏదో మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఇంపార్టెన్స్ ఏంటంటే, సో ఐక్యరాజ్య సమితిలో చేసిన తీర్మానం ప్రకారంగా నైన్టీన్ ఎయిటీ టూలో, ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ దాకా టెన్ ఇయర్స్ పాటు, సో ప్రజెంట్గా కూడా ఎవరి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ నైన్త్ రోజున ఒక్కసారి మనం అందరం కలిసి ఒక పండుగలాగా గిరిజనులందరూ కూడా మన సంస్కృతిని ఒకసారి చాటి చెబుతూ, మనకున్న సమస్యలు ఏమున్నాయో ఒకసారి అందరూ చెప్పుకుంటూ, అలాగే మన ప్రొటెక్షన్కి లాస్ ఏమున్నాయి ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ మనం అందరం కూడా రివైండ్ చేసుకుంటూ అందరం కలిసి మళ్ళీ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు గవర్నమెంట్ పరంగా.
ఆ రోజు ఆ పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మన తాండాలకి రోడ్డు వేసిన దాఖలాల్లో మన రంజిత్ బాషా కలెక్టర్ గారు కూడా దాంట్లో ఉన్నారు. ఎందుకంటే అప్పుడు పంచాయత్ రాజ్ మినిస్టర్ లోకేష్ గారు కూడా మన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండేది. మరి మన బాధలు మన కష్టాలు ఆయనకు బాగా తెలుసు. మరి సోదరులు సోమనా నాయక్ గారు ఇందాక చెప్పారు, చాలా మటుకు తాండాల్లో ఫ్లోరైడ్ వలన పండ్లు చెడిపోతున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి ఆ విషయం పైన మేము ఆల్రెడీ సమీక్ష చేస్తున్నాము. రాబోయే కాలంలో ప్రతి ఒక్క తాండాలో కూడా ఆర్ఓ వాటర్ ప్లాంట్ పెట్టాలని చెప్పి దాతలను కూడా మేము అప్రోచ్ అవుతున్నాము. అతి తొందరలో అది కూడా చేయగలుగుతాము.
పుట్టాల నడకందం, నడువంపుల సిరులందం, నిగనిగల కురులందం, దందన దన దనారే పరుగులు పెడతా దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే. చెరువుల కమలములందం, చెలియలకు కనులందం, పెదవులపై ఎరుబందం, దందన దన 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 దనారే దందన దన దందన దన దందన దన దనారే దన దన దందన దన దందన దన దనారే.
వారిని ఘనంగా సన్మానించుకున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
శ్యామ్ గారికి సన్మానం జరుగుతుంది. Thank you sir.
చప్పట్లు కొంచెం వెనక్కి రండి. అందరూ గౌరవించాలి.
పిల్లలందరూ కూర్చోవాలమ్మా. ఎక్క- తర్వాత శ్రీ ఎరుకల రాజు గారు, శ్రీ ఎరుకల రాజు. నెక్స్ట్ కె రాజు వచ్చారా? K Raju. Next A Nandini. తర్వాత ఎం గంగోత్రి, A Nandini, P Anjali, P Anjali. Next B Lalithabai, B Lalithabai.